Praise the Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. దేవుని బిడ్డలారా, వేకుజామున లేచినారా? ప్రార్థన చేసుకున్నారా? దేవుని వాక్యం చదివినారా? ఆయన ఉపదేశాన్ని మనం చదవడం ద్వారా, వినడం ద్వారా దీర్ఘాయువు దొరుకుతుంది, శాంతి సమాధానాలు మనకు దొరుకుతాయి. ఆరోగ్యం లేకపోతే మనిషికి ఆనందం ఉండదు, శాంతి సమాధానం ఉండదు. ఏం చేయబుద్ధి కాదు, ఏం తినబుద్ధి కాదు, ఎక్కడికి వెళ్ళబుద్ధి కాదు, ఎవరిని కలవాలనిపించదు. అంతా కలవరంతో నింపబడి ఉంటారు. అంతే కదండి. ఇప్పటికే నువ్వు ఎన్ని సంవత్సరాల నుండి మంచానికి పరిమితమై దిగులు పడుతున్నావేమో, ఇప్పటికే ఎంతోమంది డాక్టర్స్ను సంప్రదించి అలసిపోయి విసిగి వేసారుతున్నావేమో, ఎంతో డబ్బును నీ ఆరోగ్యం కొరకు ఖర్చు చేసి అప్పుల పాలైనవేమో, దిగులు చెందుతున్నావేమో, కలవరపడిపోతున్నావేమో, అశాంతితో కుమిలిపోతున్నావేమో. అయితే యేసు ప్రభు నీకు ఈరోజు చెప్పేటువంటి ఒక గొప్ప మాట ఏమిటో తెలుసా దేవుని బిడ్డలారా? యోహాను సువార్త ఐదవ అధ్యాయం ఆరో వచనంలో మనం చూసినట్లయితే, యోహాను సువార్త ఐదవ అధ్యాయము ఆరో వచనంలో యేసు వాడు పడి ఉండుట చూచి వాడప్పటికీ బహుకాలం నుండి ఆ స్థితిలో ఉన్నాడని ఎరిగి స్వస్థపడగోరుచున్నావా అని వానిని అడిగాను. అన్ని రకాల వ్యాధులకు సాతానే కారకుడు. సాతాను మన ఆత్మల మీదనే కాదు, మన శరీరముల మీద కూడా దాడి చేస్తాడు. సాతాను మన ఆస్తిపాస్తుల మీద దాడి చేస్తాడు, మన పొలాల మీద దాడి చేస్తాడు, మన బిడ్డల మీద దాడి చేస్తాడు, ఆఖరికి మనం పెంచుకునే పెంపుడు జంతువుల మీద కూడా దాడి చేస్తాడు. సాతాను తన స్వాధీనంలోనికి మనల్ని ఆక్రమించుకోవడానికి చూస్తాడు. ఒకవేళ ఇప్పటికే నీవు గనక సాతాను చేతిలో బందీగా ఉండి ఇంకా నువ్వు విడిపించబడలేక సతమతమవుతున్నట్లయితే యేసుక్రీస్తు నిన్ను ఆ బంధకాల నుంచి విడిపించడానికి సిద్ధంగా ఉన్నాడు. ఈరోజు యేసుక్రీస్తు ప్రభువారు నిన్ను కూడా అడుగుతున్నాడు, ఏ స్థితిలో నువ్వు ఉన్నావో, ఎన్ని సంవత్సరాల నుంచి మంచానికి పరిమితమై ఉన్నావో, ఎన్ని వ్యాధుల చేత తిప్పలు పడుతున్నావో, ఎంత అశాంతితో రగిలిపోతున్నావో, ఇక నన్ను ఎవరూ బాగు చేయరు, ఈ స్థితి నుంచి నన్ను ఎవరూ లేవలెత్తరు అని బాధపడుతున్నావేమో. అయితే యేసు ముప్పై ఎనిమిది సంవత్సరముల నుండి అనారోగ్యవంతుడుగా ఉన్న వ్యక్తిని ఆ స్థితిలో వాడు పడి ఉండడం, బహుకాలం నుండి వాడు పడి ఉండడం యేసు ఎరిగి ఉన్నాడు. నీవు కూడా ఎన్ని సంవత్సరాల నుంచి మంచంలో పడి ఉన్నావో యేసు ఎరిగి ఉన్నాడు. నువ్వు ఎన్ని సంవత్సరాల నుంచి మెడిసిన్స్ వాడుతున్నావో యేసు ఎరిగి ఉన్నాడు. ఎన్ని కన్నీళ్ళ చేత, దుఃఖం చేత, బాధ చేత నీవు నింపబడి ఉన్నావో యేసు ఎరిగి ఉన్నాడు. బాధలో ఉన్న, వేదనలో ఉన్న, మంచంలో ఉన్నటువంటి నీతో దేవుడు ఈరోజు మాట్లాడే ఒక ఆదరణ మాట ఏంటో తెలుసా అండి? నువ్వు స్వస్థపడగోరుచున్నావా? దేవుని శక్తి మానవుని శరీరంపై క్రియ చేయడమే దేవుడు స్వస్థపరచడం. దేవుని స్వస్థపరచు శక్తి నీ మీద క్రియ చేయాలంటే దానియేలు రాసిన గ్రంథం నాలుగో అధ్యాయం ఇరవై ఏడో వచనంలో, నువ్వు నీ పాపములను మాని నీతి న్యాయములను అనుసరించి నీవు బాధ పెట్టిన వారి యందు కరుణ చూపిన ఎడల నీకున్న క్షేమము నీకు ఇక మీదట ఉండును. నీకున్న క్షేమం నీకు తిరిగి రావాలంటే, నీ ఆరోగ్యము తిరిగి నువ్వు పొందుకోవాలంటే నీవు బాధ పెట్టిన వారి ఎడల కరుణ చూపించు. నీవు ఎవరైతే ఎవరి విషయంలో నువ్వు బాధపడుతున్నావో వారిని క్షమించు. ఎవరిని నువ్వు బాధ పెట్టావో వారితో క్షమాపణ కోరుకో. నీ అవిధేయతల కొరకై పశ్చాత్తాపడు.
చిత్తం నుండి నువ్వు తొలగిపోయిన వాటి విషయమై నువ్వు పశ్చాత్తాపడు. దేవునితో నీ మనసాక్షిని సరిచేసుకో. దేవుని సంపూర్ణ చిత్తంలో నువ్వు కొనసాగు. దేవుడు తప్పక నిన్ను స్వస్థపరుస్తాడు. సాతాను చేతిలో బందీగా ఉన్న నిన్ను విడిపించాలని, రక్షించాలని, స్వస్థపరచాలని, బాగు చేయాలని యేసుప్రభు కోరుతూ నీతో మాట్లాడుతున్నాడు. నీవు స్వస్థపడగోరుచున్నావా? నువ్వు నమ్ముతున్నట్లయితే, ఆయన మాటను నువ్వు విశ్వసించుతున్నట్లయితే, నీకు ఏ ప్రాంతంలో అస్వస్థతగా ఉందో ఆ ప్రాంతంలో నీ చేయి ఉంచుకుని నాతో కలిసి ప్రార్థించు. దేవుడు తప్పకుండా నిన్ను స్వస్థపరుస్తాడు. ప్రార్థన చేసుకుందాం.
పరిశుద్ధుడైన మా ప్రియమైన పరలోకపు తండ్రి, ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని తాకండి నాయన. ఎన్ని సంవత్సరముల నుండి సాతాను బంధకాల్లో ఉన్నారో ఎరిగిన దేవుడవు, ఎన్ని సంవత్సరముల నుండి అనారోగ్యంతో వేదన పడుతున్నారో ఎరిగిన దేవుడవు, ఎన్ని సంవత్సరముల నుండి ఎంతో డబ్బును మెడిసిన్స్ కొరకు ఖర్చు చేసి తిప్పలు పడుతున్నారో ఎరిగిన దేవుడవు, సాతాను తన స్వాధీనంలో ఆక్రమించుకున్న వారిని చూచి ఈరోజు మీరు అడుగుతున్నారు, స్వస్థపడగోరుచున్నావా, విడుదల విడుదల పొందగోరుచున్నావా అని. అవును తండ్రి అని ఎంతమంది వారి గాయాలపై చేతులుంచి ప్రార్థిస్తున్నారో వారందరినీ స్వస్థపరచు నాయన. ప్రతి విధ రోగములను బాగు చేయగల దేవుడవు, నీ పరిశుద్ధ రక్తమును బిడ్డలపై ప్రోక్షించండి తండ్రి. మీ స్వస్థపరచు శక్తిని పంపించండి నాయన. గర్భసంచిని, లివర్ను, లంగ్స్ను, గుండెను ముట్టండి. పక్షవాతంతో బాధపడే వారిని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. షుగరు, థైరాయిడ్తో బాధపడుతున్న వారిని బాగు చేయండి ప్రభువా. మా విశ్వాసాన్ని వృద్ధి పొందించండి. మీ కొరకు సాక్షులుగా నిలబెట్టమని సర్వశక్తిగల క్రీస్తు నామంలో అడిగి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమెన్. God bless you.